Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే
అంబుల వీరయ్య స్వామి తిరునాళ్ల మహోత్సవం అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం చిట్వేలు మండలంలోని పుల్లంపేట సరిహద్దులో అంబుల వీరయ్య స్వామి వారిని దర్శించుకుంటారు. ఈ పాల్గొన మాసం నందు తిరునాళ్ల మహోత్సవం అత్యంత వైభవంగా ఒక్కరోజే నలుమూలల నుండి మండల నియోజకవర్గ గ్రామ ప్రజలు దాదాపు 4,000 మందిగా ఇక్కడికి వచ్చి భక్తులు వారి మొక్కుబడులను పొంగళ్లు నైవేద్యం స్వామివారికి సమర్పించి వారి నుండి దీవెనలు తీసుకుంటారు. ఇది ఆనవాయితీగా వస్తున్న ఆచారంగా భావించి ఇక్కడికి వచ్చిన భక్తులకు తిమ్మయ్య గారి పల్లె సర్పంచ్ మేకా జయరాం రెడ్డి వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమైంది. ఈ కార్యక్రమాన్ని కేకే వడ్డీపల్లె గ్రామస్తులు ఆధ్వర్యంలో సాంస్కృతిక కచేరీలు, చెక్కభజనలు, కోలాటాలు స్వామివారిని అబ్బురపరిచే విధంగా ఈ భజన బృందం వారు చేయటమైంది. ఈ కార్యక్రమంలో గ్రామ కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరూ పాల్గొనటమైంది.
అలాగే తదుపరి మిట్టపల్లి వారి ప్రజలు ముందు
కొలసేమో నిన్నే పాహి గణేశ, తలసేమో నిన్నే మా పాలి దేవా. తొలి చూపుతో నన్ను కరుణించరావయ్యా.
అబ్బాయి
ఎందుకంటే ప్రేమలే మరి వికారంగా ఉంది ఇది, ప్రేమలో మరి.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.